ఫ్రెండ్స్, మనిషిని చంపి తిన్న వ్యక్తి నిజం తెలిస్తే షాక్ అవుతారు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇద్దరు వ్యక్తులు హత్య కేసులో ఉత్తరప్రదేశ్కు చెందిన serial killer Ram Niranjan alias Raja Kulandar, అతని సహచరుడు బక్షరాజ్కు లక్నో కోర్టు శుక్రవారం జీవిత ఖైదు విధించింది. అయితే కులందర్ నరమాంస భక్షుడని, మనిషి తలతో చేసిన సూప్ తాగడానికి ఇష్టపడేవాడనే ఆరోపణలు ఉన్నాయి. జడ్జి శిక్ష విధించే సమయంలో కులందర్ కోర్టు గదిలో నవ్వుతూ కనిపించాడు. అతడిలో ఎటువంటి పశ్చాత్తాపం, భయం కనిపించలేదు. ప్రయాగ్రాజ్కు చెందిన జర్నలిస్టు ధీరేంద్ర సింగ్ హత్య కేసులో కులందర్పై మొదటి ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. అయితే పోలీసులు ఈ కేసును దర్యాప్తు ప్రారంభించినప్పుడు అతని బండారం బయటపడి అనేక ఇతర నేరాలు వెలుగులోకి వచ్చాయి. ధీరేందర్ సింగ్ హత్య కేసు దర్యాప్తు కోసం పోలీసులు కులందర్ ఫామ్ హౌస్ కు వెళ్ళగా అక్కడ మనుషుల పుర్రెలు కనిపించాయి. వాటిని స్వాధీనం చేసుకుని కులందర్ను ప్రశ్నించగా పాతికేళ్ల కిందట రెండు వేల సంవత్సరంలో మనోజ్ అనే వ్యక్తిని అతని డ్రైవరు రవిని తానే హత్య చేసినట్లు అంగీకరించాడు. వారి మృతదేహాలను ముక్కలుగా నరికి పూడ్చిపెట్టినట్టు కులందర్, బక్షరాజ్ వెల్లడించారు. Thank for watching friends.